డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. పిఠాపురం మండలం చిత్రాడలో ఈ నెల 14వ తేదీన జరుగనున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ సభకు జనసైనికులు, వీర మహిళలు వేలాదిగా తరలి రావాలని జనసేన నాయకులు చిక్కాల దొరబాబు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ గోడ పత్రికను జనసేన నాయకులు, కార్యకర్తలతో కలిసి చిక్కాల దొరబాబు ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశంలో చిక్కాల దొరబాబు మాట్లాడుతూ, ఒక ఇంట్లో కుమారుడు, కుమార్తె జన్మిస్తే ఏ విధంగా సంబరాలు చేసుకుంటామో అదేవిధంగా జనసేన ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని అన్నారు. ఒక పండుగ వాతావరణంలో జనసేన ఆవిర్భావ దినోత్సవం జరుపుకుని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపర్చాలని అన్నారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి జన సైనికులు, వీర మహిళలు, ముఖ్యంగా యూత్ వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని చిక్కాల దొరబాబు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసైనికులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారికి నాయకత్వం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
నమస్కారం అండి. రేపు 14వ తారీఖున పిఠాపురంలో చిత్రాడలో 12వ ఆర్థిక సభ జరుగుతుంది. దానికి పవన్ కళ్యాణ్ గారు విజయోత్సవం అనాలి. ఎందుకంటే అండి, గత ఎలక్షన్లో నుంచి జరిగిన తర్వాత ఎప్పుడు కూడా మనం అందరం కలిసి పెట్టుకోలేదు. కానీ ఈసారి ఈ 12వ ఆవిర్భావ మీటింగ్లో మాత్రం అందరం కలిసి చక్కగా చేసుకోవాలని ఉద్దేశంతో పిలిపించారు. కాబట్టి మన పిఠాపురం 14వ తారీఖు అందరూ కూడా అక్కడికి వచ్చి జన సైనికులు, జన వీరమహిళలు, యూత్ ప్రత్యేకంగా అంటే భవిష్యత్తు అంతా, రేపు రాబోయే భవిష్యత్తు అంతా యూత్ మీద ఆధారపడి ఉంది. కాబట్టి యూత్ అంతా అక్కడికి వచ్చి మనం ఒక పండగ వాతావరణం చేసుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లో అబ్బాయి పడితే ఎంత సంబరం చేసుకుంటాం, అమ్మాయి పడితే ఎంత సంబరం చేసుకుంటామో అటువంటిది 12 సంవత్సరాలకి మనం ఎలా సంబరం చేసుకునే రోజు వచ్చింది. కాబట్టి మనం అందరూ ఆ రోజు చక్కగా వెళ్ళి ఆ మీటింగ్ పాల్గొనాలని కోరుకుంటూ అందరినీ కూడా పేరు పేరుని అడుగుతున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచి రేపు 29కి కంటిన్యూ ఈ కూటమి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈ ప్రజలందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, నాయకత్వం.
జై జై జనసేన, జై జై జనసేన.